అండి. ఇవి మొలకలు ఎలా తయారు చేసుకోవాలంటే తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. గింజలు ముందుగా ఒక పెసలు ఒక గుప్పెడు, అంటే ఒక లేకపోతే ఒక 3 స్పూన్లేమో పెసలు, ఒక 3 స్పూన్లు శనగలు, అంటే ఒక పిడికెడు ముగ్గురు ఉన్నారనుకోండి, ఒక పిడికెడు పిడికెడు నానబెట్టుకుంటే కడిగేసి ఒకసారి పల్లీలు ఒక పిడికెడు, ఇవి శనగలు ఒక పిడికెడు, పెసలు, అలాగే అలసందలు అవి ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. కానీ నా దగ్గర అలసందలు లేవు, ఈ 3 రకాలు వేసాను. అన్ని గింజలు వేసుకున్నా బాగానే ఉంటుంది. ఇవి నానబెట్టేటప్పుడు 3:30 4ంటికి నానబెట్టామనుకోండి, మధ్యాహ్నం 3ంటికి 3:30కి అట్లా నానబెడితే రాత్రికల్లా నానుతాయి. మనం పడుకునే ముందు శుభ్రంగా కడిగేసి మళ్ళీ నానబెట్టి తెల్లవారుజామున మనం లేచినప్పుడు ఆ నీళ్ళు ఉంచేసి ఉత్తి అలా గిన్నెలో ఉంచేసుకోవచ్చు. ఉంచుకుంటే ఇలాగ మొలకలు వచ్చేస్తాయి అన్నమాట. పెసలకి తొందరగా వచ్చేస్తాయి. ఇవేమో బాగా నాని ఉంటాయి గింజలు. ఉత్తి పల్లీలు కూడా నానబెట్టుకొని తినొచ్చు గుప్పిడు. ఇలా తిని దీంతో పాటు మనం ఏం చేస్తామంటే బీట్రూట్, క్యారెట్ కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి దీనిలో వేసి ప్యాకెట్స్ అమ్ముతారనమాట వాకింగ్కి వెళ్ళే వాళ్ళకి. ఇక్కడ ఎవరైనా ఎక్కడైనా వాకింగ్ చేసే దగ్గర, స్కూల్స్ దగ్గర అక్కడ వాకింగ్ చేస్తూ ఉంటారు కదా మగవాళ్ళు, మగవాళ్ళే కాదు ఆడవాళ్ళు కూడా అందరూ వాకింగ్ చేసే వాళ్ళకి ఇలాంటివన్నీ నానబెట్టేసి ప్యాకెట్స్ రెడీ చేసి ఇస్తుంటారనమాట. ఒక్కో ప్యాకెట్టు 10 రూపాయలు ఎంతో ఉంటుంది ప్యాకెట్టు. దీంతోపాటు బాదం పప్పులు అవి విడిగా నానబెట్టి అవి కూడా బద్దలు ఒక 10 బద్దలు ఉంటాయి ఒక ప్యాకెట్లో, 10 రూపాయలు అలా అమ్ముతున్నారనమాట వాకింగ్ చేసే వాళ్ళకి. వాళ్ళు చక్కగా అక్కడ వాకింగ్ అయిపోగానే అలసిపోయి ఉంటారు కదా, చెమట అది వస్తుంది కదా, శుభ్రంగా అక్కడ తినేసి వచ్చి మళ్ళీ స్నానాలు చేయడం అలా చేస్తున్నారు. ఈ వాకింగ్ చేయడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది కదా. వాకింగ్ చేస్తూ ఉంటే కొంచెం ఆ వాకింగ్ వల్ల నరాలన్నీ సర్దుకుంటాయంట. ఏ దేనికైనా ఏ ఆరోగ్యంగా ఉండడం, ఆరోగ్యం కోసం వాకింగ్ చేస్తే దేనికైనా మంచిదే అంటున్నారు. కాళ్ళ నొప్పులు కూడా పోతాయంటున్నారు. అన్ని రకాలుగా కూడా వాకింగ్ అంటే అన్ని రకాల రక్త ప్రసారం జరుగుతుందండి కాళ్ళకి, చేతులకి, ఒళ్ళంతా. అందుకని వాకింగ్ చేయడం ఎంతో ముఖ్యం. వాకింగ్ చేసిన తర్వాత ఒక గుప్పెడు మొలకలు గింజలు ఇవి తింటే మంచిది. వీలైనప్పుడన్నా మనం అలా చేసుకొని తింటూ ఉంటే గుర్తున్నప్పుడు పిల్లలకు కూడా గుప్పెడు ఇచ్చామనుకోండి, వాళ్ళకి లేకపోతే ఉడకపెట్టి ఇచ్చేస్తే సరిపోతుంది. ఒక 3 విజిల్స్ వేసిన తర్వాత కుక్కర్లో వేసి లైట్గా సాల్ట్ వేసి తాలింపు వేసామనుకోండి, చక్కగా తింటారు వాళ్ళు అయితే పిల్లలు గుగ్గిళ్ళు. మనం ఇలా కూడా తినవచ్చు అన్నమాట పెద్దవాళ్ళు. ఇలా తింటే దీనిలో క్యారెట్ ముక్కలు, బీట్రూట్ ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకొని ఓపిక ఉంటే, లేకపోతే ఉత్తివే ఇవి తినేసేయచ్చు. ఇలా మొలకలు తయారు చేసుకునే విధానము.